ఈడ ఉన్నాం. నువ్వు వచ్చి నువ్వు పబ్లిక్ ప్లేస్ లో ఏం పంచాయతీ పెడతావు? ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి.
రూల్స్ లేదు, మీకు రూల్స్ లేదు మమ్మల్ని అడ్డగించడానికి. మీకు పర్మిషన్ ఉందా?
అడ్డగించకుండా మళ్ళీ ఆన్ పర్మిషన్ ఉందా?
మీరు మమ్మల్ని పర్మిషన్ ఉందా?
మీకు పర్మిషన్ ఉందా?
మీకుందా?
మీకు ఉందా?
మీకుందా?
మాకు లేదు, మాకు లేదు.
మరి లేనప్పుడు వెళ్ళిపోండి, మాకు స్వేచ్ఛ ఉంది.
నువ్వు అని ఈడ చేయండి.
రాజ్యాంగం ఇచ్చింది మాకు హక్కు.
ఏమి ఇచ్చింది? పబ్లిక్ ను డిస్టర్బ్ చేయమన్నా?
అవును, రాజ్యాంగం చదువు ఆర్టికల్ 25 ప్రకారము ఇదిగో సీఎం రేవంత్ లెటర్, సీఎం రేవంత్ రెడ్డి డీజీపీ ఇచ్చిన ఆర్డర్, ఈ మంత్ మొత్తం చేసుకోమని ఆర్డర్ ఇచ్చింది డీజీపీ.
పబ్లిక్ లో మత ప్రచారం చేయమన్నా? పబ్లిక్ మత ప్రచారం చేయమన్నాడా? ఏమని ఏమని బస్ స్టాండ్ లో కొడతా మందిని మార్చుమనా?
చూసుకోండి, చదువుకోండి, చూసుకోండి సార్.
మందిని మార్చుమనా?
మీరు ఏమన్నా ఉంటే డీజీపీ లెటర్ ఉంది మా దగ్గర,
మందిని మార్చుమనా? డీజీపీ లెటర్ ఉండని, ఇంకా ఏదన్నా ఉండని, ఏదన్నా ఉన్నా నువ్వు పబ్లిక్ ప్లేస్ లో నువ్వు పబ్లిక్ నువ్వు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
డీజీపీ లెటర్ ఉంది మా దగ్గర. మీరు అడగడానికి హక్కు లేదు.
నువ్వు ప్రచారం చేసుకునేది ఉంటే మీ చర్చిలలో చేసుకోండి, లేకపోతే ఇంకో స్టే చేసేయండి.
నేను పబ్లిక్ డిస్టర్బ్ చేస్తాను. ఇది
అవన్నా రాజ్యం ఈడ ఉన్నోళ్ళు లేరా? ఈడ లేరా? ఈడ మా దగ్గర క్రిస్టియన్లు లేరా? వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళు చేస్తారు.
ఒకటే కదా,
వాళ్ళని పిలుసుకో మరి, వాళ్ళని పిలుసుకో, వాళ్ళని పిలుసుకో, వాళ్ళని పిలుసుకో.
ఇది స్ట్రీట్ గాస్పల్ అంటారు. ఇది
ఏది లోకల్లో ఏది? ఈడ 3 చర్చిలు ఉన్నాయి.
మాది లోకలే అన్న, మాది లోకలే,
I'm
ఇక్కడ
మాది లోకలే
local, I'm Indian, I'm Indian.
అందరు లోకల్ అన్నా. నువ్వు 1.25 లక్ష మాట్లాడకు. నువ్వు మీరు రెచ్చగొట్టే పనులు మీరు చేయకండి.
నాది తెలంగాణ. ఏం రెచ్చగొడుతున్నారు?
మీరు ప్రచారం చేసుకునే ఉంటే మీ చర్చిలలో మీరు చేసుకోండి.
మీరు రెచ్చగొడుతున్నారు, మీరు రెచ్చగొడుతున్నారు, మీరు రెచ్చగొడుతున్నారు, మీరు రెచ్చగొడుతున్నారు,
మీకు ఎవరు మాట పెడతారు? నువ్వు బస్ స్టాండ్ ఏరియాలో ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఊరవతలు చేస్తావు బాయ్, నువ్వు ఊరవతలు చేస్తావు.
మీరు రెచ్చగొడుతున్నారు.
నువ్వు బస్ స్టాండ్ లో పోయేటోనికి వచ్చేటోనికి ఏమిటి నువ్వు పాంప్లెట్ పంచుతున్నావు?
ఇది ఇస్తే ఏమన్నా తప్పైందా?
ఇదేమన్నా ఏమన్నా రాంగ్ ఉందా?
ఏమి చేస్తున్నావు నువ్వు?
ఇందులో ఏమైనా తప్పు ఉందా?
రాంగ్ ఉందా?
ఏమున్నది చెప్పు, చెప్పు ఏమున్నది?
చదువు, తప్పుంటే చెప్పు, తప్పుంటే పర్మిషన్
ఏం చెప్పి యేసు ప్రభు?
ఇదేమైనా ఇంటర్ ఉన్నదా?
చదువు.
ఆయన ఒక్కడే ఉన్నాడా దేవుడు?
ఏదైనా పాము ఉన్నదా?
ఆయన ఒక్కడేనా దేవుడు?
నేను కించప ఓకే.
ఈడ ఉన్నదేంది? ఈడ చూడు, నేను ఒక్కనే పరలోకమునకు వెళ్ళే మార్గమును సత్యమును జీవిస్తాను.
ఏముంది చదువు, చదవండి. కేసు పెట్టు, మా మీద కేసు పెట్టు.
నేను కేసులు గీసులు కాదు పోయి మంచి తానే చెప్తున్నా. మేము తీసేస్తావా తీసేయవా?
కేసు పెట్టండి, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి.
నువ్వు కంప్లైంట్ బరాబరిస్తా, అది బరాబరిస్తా.
అదేమన్నా తప్పుంటే కంప్లైంట్ ఇవ్వండి. డోంట్.
నువ్వు ఈడ పబ్లిక్ న్యూసెన్స్ చేస్తున్నావు, ఇది తప్పు ఫస్ట్.
ఇది దీన్ని క్యారల్స్ అంటారు, క్యారల్స్ అంటారు దీన్ని.
అనని దునియా అంటారు.
క్యారల్స్ అంటే క్రిస్మస్ ముందు మేము స్ట్రీట్ గాస్పల్ అంటారు దీన్ని.
మా ఊరోళ్ళు చేసుకుంటారు భయ్. నువ్వు అని బండి మీద వచ్చి నీ ఊళ్ళో నువ్వు చేసుకో ఫస్ట్.
ఈ తెలంగాణలో ఎక్కడైనా చేస్తాను, హక్కు నాకు ఉంది. నా ఇండియాలో నేను చేస్తాను, ఇండియా మొత్తం చేస్తాను.
ఫస్ట్ నీ ఇల్లు నువ్వు చక్కగా ఉండి ఇంకోటి చెప్పు.
నేను ఇండియాలో చేస్తాను.
నువ్వు చక్కగా ఉండి ఇంకోటి చెప్పు.
నేను ఇండియన్ కాబట్టి ఇండియాలో మొత్తం నాకు హక్కు ఉంది.
తిరుపో, నువ్వు ఈడికెళ్ళి పో ఫస్ట్.
నా భారత రాజ్యాంగం ఇచ్చిన నా హక్కు ప్రకారము నేను ఇండియా మొత్తం తిరిగే హక్కు నాకుంది.
బస్ స్టాండ్ లో దగ్గర నుంచి నువ్వు పబ్లిక్ ప్లేస్ లో నుంచి ఓ బాయ్ నువ్వు.
ఇండియాలో ప్రచారం చేసుకునే హక్కు నాకు కల్పించింది రాజ్యాంగము. సో నేను దాన్ని బట్టి రూల్స్ ప్రకారం చట్టాన్ని వ్యతిరేకించి చేయడం లేదు, గౌరవించి చేస్తున్నాను. దీన్ని స్ట్రీట్ గాస్పల్ అంటారు. దీనికి గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. దాని ప్రకారం డిసెంబర్ 1 నుంచి పర్మిషన్ ఉంది.
పర్మిషన్ తీసుకున్నావా నువ్వు? లోకల్ పర్మిషన్ తీసుకున్నావా?
మీకు పర్మిషన్ ఉందా?
ఏమని?
మీకు పర్మిషన్ ఉందా? మీరు అడగడానికి పర్మిషన్.
నేను ఒక పౌరుణ్ణే, నాకు ఆపే అధికారం ఉంది.
నేను ఒక పౌరుడినే, నేను భారతీయ పౌరుడిని.
నువ్వు అందరి మాట నువ్వు
లెటర్ చూడన్నా,
లెటర్, డీజీపీ లెటర్ చూడండి.
ఈడ లోకల్ లోకల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినావా నువ్వు?
లోకల్ కాదు, తెలంగాణ మొత్తం ఇచ్చారు.
లోకల్ ఇచ్చినావా ఇన్ఫర్మేషన్?
మాకు లోకల్ ఇవ్వడానికి అవసరం లేదు.
లోకల్ లేని, లోకల్ ఈడ క్రిస్టియన్స్ లేరా? వాళ్ళు చర్చ్ వాళ్ళు లేరా? వాళ్ళు లేరి. మీతో పాటు వాళ్ళు ఉండాలి కదా.
మీకు మేము లోకల్సే,
మీతో పాటు వాళ్ళు శంకరంపేట, నీది శంకరంపేట, నీది శంకరంపేట భయ్.
మేము తెలంగాణ వాళ్ళు. I'm Indian, I'm Telangana వాళ్ళు.
ఈ సూత్రం మస్తు ఉంటాయి. నీకు శంకరంపేట లోకల్ ఎవరు ఉన్నారు ఇక్కడ? శంకరంపేట వాళ్ళు ఉన్నారు.
మీకు అడిగే హక్కు ఉందా?
అవును, ఇది నా ఊరు, ఇది నా ఊరు, ఇది నా ఊరు.
ఏం హక్కు ఉంది నీకు? ఏం హక్కు ఉంది నీది? నీ హక్కు ఏముంది?
ఏం చూపియాలి? నా ఊరు ఇది, ఇది నా ఊరు రా భయ్, ఇది నా ఊరు.
దగ్గరికి రా. లెటర్ చూపి. దగ్గర మా పబ్లిక్ లో చెప్పుకుంటా. నీకు ఇంటికి వచ్చానా?
నువ్వు పబ్లిక్ ప్లేస్ లో పబ్లిక్ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? ఎందుకు నువ్వు సైడ్ ట్రాక్ పట్టిస్తున్నావు?
పబ్లిక్ ప్లేస్
నువ్వు సైడ్ ట్రాక్ ఎందుకు పట్టిస్తున్నావు? నువ్వు పో, నీ చర్చ నువ్వు ప్రచారం చేసుకో, తిరిగి అందరిని పిలుసుకో.
అన్నా, నీకు అడిగే హక్కు లేదు, నీకు అడిగే హక్కు లేదు.
బస్ స్టాండ్
ఈ సీట్ మేము వెళ్ళిపోతున్నాం.
చర్చ చేసుకో.
పాటలు పాడు.
బస్ స్టాండ్ కాడ పెట్టి అక్క ఎక్కడిది నీకు?
బస్ స్టాండ్ కాడ కాదు, దీన్ని క్యారల్స్ అంటారు.
నీ దగ్గర పెట్టుకోపో,
క్యారల్స్.
నీ దగ్గర పెట్టుకోపో, నడు.
మీ దగ్గర
నువ్వు అని చెప్పిన ఫస్ట్
పలగొట్టండి. Touch me this box, touch me, touch me box, touch చేసి చూడు, టచ్ చేసి చూడు. సరే.
గల్లీలకు నువ్వు గల్లీలకు.